వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో మరి ఎవరైతే రేషన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు, ఈ యొక్క లిస్టులో ఇంకా ఎంతమంది ఉన్నారనేది కూడా వివరాలు చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నవారిని మరోసారి అయితే ఎలక్ట్ చేసింది. అయితే రేషన్ కార్డుల ఈకేవైసీ గడువు ఏదైతే ఉందో మరి దగ్గర పడిందనమాట. ముందు కూడా గతంలో చెప్పినప్పుడు చాలామంది చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, చేయించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాలని అయితే సూచించింది. రేషన్ కార్డు ద్వారా సంక్షేమ పథకాలకు అర్హులైన వారిని అయితే గుర్తించవచ్చు. అయితే చాలామంది విద్యార్థులు ఇతర ప్రాంతాల్లో చదువుకుంటూ ఉండడం వల్ల ఈకేవైసీ చేసుకోలేకపోయారు. అయితే గడువు ఏప్రిల్ 30తో అయితే ముగుస్తుంది. అయితే ఇక మరి లక్ష చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడొచ్చు, దాదాపుగా 1,00,750 మంది వేలిముద్రలు అయితే వేయాల్సి ఉందని అయితే చెప్తున్నారు. మరి వాస్తవానికి మార్చి 31 లోపు ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తి చేయాలని భావించారు. కానీ ప్రభుత్వం మాత్రం ఏప్రిల్ 30 వరకు కూడా పొడిగించిన సంగతి తెలిసిందే. మరి ఇందులో భాగంగా చాలామంది వేయించుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ యొక్క వెరిఫికేషన్ అయినా పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి దూరం దూరం ఉండగా ఇంకా అందుబాటులో లేకుండా పోయారు. మరి చాలామంది ఎవరైతే వేయలేని వాళ్ళు ఉంటారో మరి వారందరికీ కూడా ఈ యొక్క ఏప్రిల్ 30 తేదీ చివరి తేదీగా అయితే ప్రభుత్వం మరోసారి అయితే గుర్తు చేస్తుంది. ఒకవేళ కనుక ఈ యొక్క వేలిముద్రలు వేసి మీరు వెరిఫై చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా మీకు రావాల్సిన పథకాలు అనేవి ఖచ్చితంగా ఆగిపోతుందని ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. అయితే రేషన్ కార్డులు ఈకేవైసీ పెండింగ్ గడువుకు ఇంకా 10 రోజులు కూడా లేవు ఒక రకంగా చెప్పాలంటే. అయితే ఇది పూర్తవుతేనే కార్డుదారుల సంఖ్య అయితే తెలుస్తుంది. తద్వారా సంక్షేమ పథకాల అర్హుల జాబితా గుర్తించవచ్చు అంటున్నారు. అయితే 5 ఏళ్లలోపు పిల్లలకు ఆధార్ కార్డు జారీ చేస్తారు, కానీ వారి వేలిముద్రలు మాత్రం తీసుకోరు. ఈ మేరకు 2020లో ఇచ్చిన కార్డుల్లో పిల్లల పేర్లు అయితే వచ్చాయి, కానీ వీరికి బయోమెట్రిక్ అయితే మాత్రం తీసుకోలేదు. ఇప్పుడు వారి వయసు 5 నుంచి 10 ఏళ్ల మధ్య అయితే ఉంటుంది. దీంతో వీరంతా కూడా ఆధార్ బయోమెట్రిక్ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికీ చాలామంది ఆ యొక్క వయసు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వయసులో ఉన్న వాళ్ళు కూడా మరి యొక్క ప్రక్రియను అయితే పూర్తి చేసుకోలేదు. దీనివల్ల ఈకేవైసీ పెండింగ్లో అయితే ఉంది. మరి వెంటనే ఈ యొక్క పని చేస్తే ఈ యొక్క నెలాఖరులోగా రేషన్ కార్డు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు.